నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఆటోలు డబ్బులు ఇచ్చి గవర్నమెంటే ఆటో చేర్ చేసి పంపిస్తుంది. ఓకే తల్లి, మనం బాగా మన బిడ్డ బాగుపడాలి కదా. కావాలంటే బిడ్డలు ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక టీచర్ ఉన్నారు కదా, అది చేసింది ఇది మన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్. ఓకేనమ్మా, మీ అందరి దయ వల్ల మోడీ ఆడ గెలిచారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గెలిచారు. వీళ్ళు ముగ్గురు కలిసి ఈరోజు మంచి పనులు చేస్తాం మనం, అది గుర్తుపెట్టుకోమని చెప్తున్నాం మీకు. అందుకనే ఓకేనా?
నా ఒకరు సైడ్ రండి మీరు, పక్క రండి సార్. సార్ కొద్ది వెనక్కి దో దో బుక్ది ఈశ్వరన్న ఇటు చూడాలా అందరూ. ఒరే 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 ఒక్క నిమిషం రా.
ఆటోలు డబ్బులు ఇచ్చి గవర్నమెంటే ఆటో చేర్ చేసి పంపిస్తుంది. ఓకే తల్లి, మనం బాగా మన బిడ్డ బాగుపడాలి కదా. కావాలంటే బిడ్డలు ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక టీచర్ ఉన్నారు కదా, అది చేసింది ఇది మన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్. ఓకేనమ్మా, మీ అందరి దయ వల్ల మోడీ ఆడ గెలిచారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గెలిచారు. వీళ్ళు ముగ్గురు కలిసి ఈరోజు మంచి పనులు చేస్తాం మనం, అది గుర్తుపెట్టుకోమని చెప్తున్నాం మీకు. అందుకనే ఓకేనా?
నా ఒకరు సైడ్ రండి మీరు, పక్క రండి సార్. సార్ కొద్ది వెనక్కి దో దో బుక్ది ఈశ్వరన్న ఇటు చూడాలా అందరూ. ఒరే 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 ఒక్క నిమిషం రా.